I'm Professor ABS Veerangara. You are watching My Perspective Telugu. Arun Yogiraj ఒక ప్రముఖమైన శిల్పి, ప్రసిద్ధమైన శిల్పి. ఈయన అయోధ్యలోని tRamlalla విగ్రహాన్ని కూడా ఈయన చెక్కారు. ఈ విగ్రహము యొక్క ప్రాణప్రతిష్ఠ జనవరిలో అయోధ్యలో జరిగింది. ఈ యొక్క ఉత్సవానికి కూడా ఆయన కూడా హాజరయ్యారు. ఈయన ఈ విగ్రహమే కాకుండా కేదార్నాథ్లోని ఆదిశంకరాచార్య విగ్రహాన్ని, న్యూఢిల్లీలోని సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఈయనే శిల్పి. అటువంటి శిల్పి అమెరికాకి వెళ్దామని టూరిస్ట్ వీసాకి అప్లై చేస్తే ఆ టూరిస్ట్ వీసాని వీరు అమెరికన్స్ నిరాకరించారు. ఈయన కర్ణాటకకి చెందినటువంటి వ్యక్తి. అమెరికాలోని కన్నడిగాసు ప్రపంచ కన్నడిగా సమావేశాలు జరుపుకుంటుంటే ఈయన్ని ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మన్నించి ఈయన అమెరికా వెళ్దామని అమెరికాకి టూరిస్ట్ వీసాకి దరఖాస్తు చేసుకున్నారు. ఈ యొక్క వీసాను వారు నిరాకరించారు. ఎందుకు నిరాకరించారో కూడా ఆయనకి ఏ కారణాలు తెలపలేదు. అన్ని పత్రాలు సమర్పించామని చెప్పారు. ఏ నిబంధనలు మళ్ళీ కొత్తగా ఉన్నాయో నాకు తెలియదని ఆయన వివరణ ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క అమెరికా ఈ యొక్క వ్యక్తికి వీసా నిరాకరించడము ఒక వివాదాస్పదం అవుతున్నది. అమెరికాలో హిందూ ఫోబియా ఉందా అని కొందరు విమర్శిస్తున్నారు. అమెరికా వీసా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు వారి యొక్క డిస్క్రిషనరీ పవరు. అందువల్ల మనము దాన్ని హిందూ ఫోబియా కింద అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయినా బంగ్లాదేశ్లో ఈ మధ్య జరిగిన అల్లర్లలో అమెరికా యొక్క హస్తముందని మనకందరికీ తెలిసింది కాబట్టి మనం కూడా మన దేశంలో భారతీయులందరూ కూడా అలాగే మన గవర్నమెంట్ కూడా అప్రమత్తంగా ఉండాలి. మనలో కూడా మన దేశాన్ని కూడా అస్థిరతపరిచే యొక్క ప్రయత్నాలు అమెరికా చేయవచ్చు. అందువల్ల మనము ఈ చిన్న చిన్న వాటికి మనము రియాక్ట్ అవ్వకుండా కూల్గా కామ్గా ఉండవలసిన అవసరము ఉంది. Thank you very much for watching this video.